అయితే ఈ రోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాయలసీమలో ఉన్న కర్నూలు అన్నిటికీ త్యాగాలు చేసి మా చెంబు నీళ్లు మేము మట్టిలో వదిలేసినాక మేము శ్రీశైలం పోయి మళ్ళా తోడుకోవాలా అనే పరిస్థితి మా కర్నూలు జిల్లా పరిస్థితి అయింది. ఒకసారి చూసుకుంటే తుంగభద్ర పైన కర్ణాటక నుంచి వస్తుంది. తుంగభద్ర రెండు సపరేట్ నదులు, అదొక వంద వంద కిలోమీటర్లు దాటొచ్చి షిమోగా దగ్గర అది కన్ఫ్లుయెన్స్ అవుతుంది. అంటే సంగమం అయినాక కిందికి పారుకుంటొచ్చి దాని మీద టీబీ డ్యామ్ కట్టారు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ టైం. అక్కడ నూట ముప్పై మూడు టీఎంసీ స్టోరేజ్ కెపాసిటీ ఉన్న టీబీ డ్యాము తర్వాత సిల్టేషన్ మట్టి అవన్నీ వచ్చి డిపాజిట్ అయ్యి స్టోరేజ్ కెపాసిటీ తగ్గడం వల్ల అది ఇప్పుడు హండ్రెడ్ అండ్ త్రీ టీఎంసీలకే అది పరిమితమైంది. కానీ కర్ణాటక వాళ్ళు నీటి మీద ఎంత శ్రద్ధగా ఉంటారంటే, ఈ స్టోరేజ్ వాళ్లకు ముప్పై టీఎంసీలు ఈ సిల్టేషన్ వల్ల వచ్చిందనేసి వాళ్ళు ముప్పై టీఎంసీతో ఒక రిజర్వాయర్ కట్టుకోవాలని, మూడు టీఎంసీలతో ఇంకోటి రాయచూరు దగ్గర కట్టుకోవాలనే ప్రపోజల్ పెట్టారు. వాళ్ళు స్టార్ట్ కూడా చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్. తుంగభద్ర మీద ఒక్కొక్క డ్యాము, టీబీ డ్యాము, ఈ ముప్పై టీఎంసీ మీద వాళ్ళకు షార్టేజ్ వచ్చింది కాబట్టి అక్కడో డ్యాము, మూడు టీఎంసీలతో ఇంకొక డ్యాము. కర్ణాటక వాళ్ళు ఇంత ప్రోయాక్టివ్ గా నీటి మీద అంత చాలా ప్రేమ ఉండి చాలా నీటి ఒక విలువ తెలుసు కాబట్టి వాళ్ళు ముందు తీసుకున్న స్టెప్స్ ఇవన్నీ. ఇదే కాకుండా ఎనిమిదేళ్ల కిందట మనం చూసుకుంటే బళ్ళారి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న రైతులు ట్రాక్టర్లు వేసుకొని వాలంటీర్ గా తుంగభద్ర డ్యామ్ లో సిల్టేషన్ తీయడానికి రైతులు వాలంటీర్ గా వేల ట్రాక్టర్లు వచ్చి ఆ మట్టి తీసుకుపోయి వాళ్ళ పొలాల్లో వేసుకున్న పరిస్థితి. అంటే వాళ్ళకి ఎంత శ్రద్ధ ఉందనేది కూడా ఈ యొక్క ఎగ్జాంపుల్ మీకు అర్థం చేసుకోవాలి. ఇంకో పక్కన మన పక్కనున్న తెలంగాణ, మనతో పాటు మొన్నేళ్లు కలిసిమెలిసి ఉన్న తెలంగాణ, మహబూబ్ నగర్ జిల్లా ముఖ్యంగా అనంతపూరు, కర్నూలు, మహబూబ్ నగర్ ఇవన్నీ ఏంటంటే ఇండియా మొత్తం మీద డ్రాటెడ్ ఏరియా, పావర్టీ ఏరియాస్, కరువు ప్రాంతాలు అనేసి ఇండియా మొత్తం మీదనే పేరున్నది. అట్లాంటిది కర్నూలు జిల్లా పరిస్థితికి అటువైపు ఇటువైపు ఉన్న అనంతపూర్, ఇటువైపు మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ వాళ్ళు కూడా వలసల్లో మనకన్నా ఫస్ట్, పావర్టీలో మనకన్నా ముందుండేటోళ్ళు. అట్లాంటి వాళ్ళు తెలంగాణ విడిపోయిన తర్వాత యాక్చువల్ జూరాల ప్రాజెక్టు కానీ ఇవన్నీ ముందే కట్టుకున్నారు. జూరాల ప్రాజెక్టు, కోయిల్ సాగర్ ప్రాజెక్టు, గట్టు దగ్గర ఒక ప్రాజెక్టు, తర్వాత తుమ్మిళ్ళ ప్రాజెక్టు తెలంగాణ విడిపోయిన తర్వాత ముఖ్యంగా ఆర్డిఎస్ లెఫ్ట్ కెనాల్ తుమ్మిళ్ళ కట్టుకున్న తర్వాత మరి మల్లన్న కుంట అనేసి తుమ్మిళ్ళ నుంచి లిఫ్ట్ చేసుకొని అక్కడ స్టోరేజ్ పెట్టుకోవాలని వాళ్ళ ప్రపోజల్ ఉంది. మరి స్టార్ట్ కూడా అయినట్టుంది. వాళ్ళు ఇంత ప్రోయాక్టివ్ గా ఇంత నీటి మీద వాళ్ళకు ఒక ఆలోచనతో పెట్టుకుని వాళ్ళ రైతులను కాపాడుకుంటుంటే మన ప్రభుత్వము ఈ పదహైదు రోజుల నుంచి ఒకరి మీద ఒకరు నిందలు, ఒకరి మీద ఒకరు కొట్టుకొని చేస్తున్న పరిస్థితి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మేమేం అడుగుతున్నామంటే, మీరు రాయలసీమ గురించి మాట్లాడుతున్నారు. రాయలసీమ గురించి మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా శ్రీశైలం గురించే అదొక సెంట్రిక్ పాయింట్ గా చూస్తున్నారు. వాస్తవానికి రాయలసీమ మొత్తానికి శ్రీశైలమే సెంట్రిక్ అని పెట్టుకోవడం పెద్ద అబద్ధం. ఎందుకు చెప్తున్నా అంటే, తుంగభద్ర డ్యామ్ నుంచి మాకు కిందికి వదిలితే చక్కగా మా కర్నూలు జిల్లాలో ఉన్న సుంకేసుల డ్యాము, అంటే ట్యాంక్, పెద్ద ట్యాంక్ ఉన్న టీబీ డ్యామ్ నుంచి వదిలితే చెంబు లాంటి సుంకేసుల రిజర్వ్ ఒక చిన్న బ్యారేజ్ లో వన్ పాయింట్ టూ టీఎంసీ, అది చెంబు లాంటిది, దాంట్లో మాకు ఎన్ని నీళ్లు స్టోరేజ్ అవుతాయి? చక్కగా పోతే కిందికి మళ్ళీ శ్రీశైలం డ్యామ్, అక్కడ నుంచి ప్రతి కెనాల్ కూడా మా కర్నూలులో అక్కడ నుంచి ఒక్క చుక్క నీళ్లు రావు. ఈ రోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి ఇంత మాట్లాడుతున్న ఆ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి రావు. పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు పోయే జిఎన్ఎస్ఎస్ కానీ, ఎస్ఆర్ ఎంసీ కానీ, ఎస్ఆర్బిసి కానీ, తెలుగు గంగ ప్రాజెక్టు కానీ ఏ ఒక్క ప్రాజెక్టు నుంచి కూడా మా కర్నూలుకు చుక్క నీళ్లు రావు. కాస్తో గీస్తో వచ్చేది ఆ హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి, అది కూడా చాలా తక్కువ నెగ్లిజిబుల్ అమౌంట్ ఆఫ్ వాటరే మాకు వస్తుంది. ఇంకో పక్కన నిమ్మల రామానాయుడు గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు వారం కిందట. ప్రెస్ మీట్ పెట్టి సరే గంట సేపు మాట్లాడితే మా కర్నూలు గురించి ఏమన్నా చెప్తాడేమో, రాయలసీమలో కూడా భాగం కదా అని. మేము నీళ్లు వదిలేసిన తర్వాత అంటే సుంకేసుల డ్యామ్ నుంచి దాదాపు వందల టీఎంసీలు ప్రతి సంవత్సరం మూడు వందల టీఎంసీలు యావరేజ్ గా పోతున్నాయి. ఆయన ఇచ్చిన ప్రెస్ మీట్ ప్రకారమే యావరేజ్ గా యాభై ఏళ్లలో మూడు వేల టీఎంసీలు, లేటెస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ చూసుకుంటే నాలుగు వేల టీఎంసీలు వృధాగా సముద్రంలోకి పోతున్నాయి అన్నారు. మా సుంకేసుల నుంచి కూడా ఖచ్చితంగా మూడు వందల టీఎంసీలు మా కర్నూలు నుంచి మా కళ్ళ ముందు నుంచి మేము వదిలిన చెంబు నీళ్ళే శ్రీశైలంలోకి పోయినాయి. ఆ నుంచి మళ్ళా ఆ బండ మట్టి నీళ్ళల్లో మాకు ఏరుకోవడానికి మాకు నీళ్లు రావు, అది అయ్యే పని కాదు. అందుకే కర్నూలును రాయలసీమ నీటి గురించి మాట్లాడేటప్పుడు కర్నూలు నుంచి పక్కన పెట్టండి, కర్నూలు గురించే సపరేట్గా మాట్లాడండి నీటి గురించి మాట్లాడేటప్పుడు. ఎందుకంటే మేము నీళ్లు కిందికి వదిలినాక మా నాయకులకు ఆ తెలివి లేక మాట్లాడితే పోయి శ్రీశైలం కాడి పోయి రాయలసీమ అని ఎమ్మడే చేతులు ఎత్తి ఉద్యమం చేస్తామంటారు. మనకెందుకన్నా ముందు మన నీళ్లు మనం కాపాడుకుందాం. గుండ్రేవుల ప్రాజెక్టు కట్టుకొని మన నీళ్లు మనం కాపాడుకొని మన ఇంట్లో మన ఇంటి సంసారం మనం సరిగ్గా చూసుకొని అప్పుడు రాయలసీమ గురించి మాట్లాడదాం. మన ముందు దాదాపు మూడు వందల టీఎంసీలు సుంకేసుల ద్వారా వదులుతూ తుంగభద్ర నుంచి మధ్యలో ఆర్డీఎస్ వదిలితే చక్కగా గుండ్రేవుల కట్టుకోవాలా అని చెప్పి కేంద్రం కూడా మనకి ఎంతో కొంత సపోర్ట్ ఇస్తున్నప్పుడు, కేంద్రం కూడా అడ్వైజ్ ఇచ్చినప్పుడు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపినా అని రేవంత్ రెడ్డి అన్నప్పుడు మరి ఆయన రెసిప్రొకేషన్ కింద ఇచ్చిపుచ్చుకునే ఆలోచనతో గుండ్రేవుల ప్రాజెక్టుకు సపోర్ట్ చేయమనండి, కలిసి చేసుకుందాం, వాళ్ళకు నీళ్ళు వస్తాయి కదా, మనకు నీళ్ళు వస్తాయి కదా. ఇంకోటి బుగ్గన రాజేందర్ రెడ్డి గారు చెప్తారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఎవరన్నా మాట్లాడితే రాయలసీమ ద్రోహి అంటారు. అయ్యా మీరు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కరెక్టే, కానీ కర్నూలు కూడా రాయలసీమలో ఉందని మీరు మర్చిపోద్దండి. కర్నూలుకి ఏమన్నా నీళ్లు వస్తున్నాయా? మేము వదులుకున్న నీళ్లు మళ్ళా మీ దగ్గర నుంచి అడుక్కునే పరిస్థితి మాకెందుకు? గుండ్రేవులో కట్టుకుంటే మేమే ఇస్తాం, గుండ్రేవుల టు బనకచర్ల కట్టండి, రాయలసీమ మొత్తానికి హెల్ప్ అవుతుంది. ఇది ఒక పోతిరెడ్డిపాడు నుంచి గ్రావిటీగా నీళ్లు రానప్పుడు ఒక చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైనా పెట్టుకుంటే గుండ్రేవుల నుంచి డైరెక్ట్ గా గ్రావిటీ కిందనే వస్తుందని చనిపోయిన పుల్ల సుబ్బరాయుడు సారు పాపం దాని మీద ఆయన ఎన్నోసార్లు పోరాడడం కావచ్చు, ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం కావచ్చు, ప్రభుత్వాలకు ఇవ్వచ్చు, డిపిఆర్లు తయారు చేయడం కావచ్చు. అట్లాంటి గొప్ప వ్యక్తి ఆయన చేసిన కృషి వల్ల ఈ రోజు గుండ్రేవుల మా ప్రజలందరికీ కర్నూలు అందరికీ ఎంతో కొంత అవగాహన వచ్చింది. ఈ రోజు మేము మాట్లాడడానికి కూడా సుబ్బారాయుడు సార్ గారు ఒక ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఈ రోజు మేమంతా మాట్లాడుతున్నాం. ఇంకొకటి మొన్న నిమ్మల రామానాయుడు గారు ప్రెస్ మీట్ లో చెప్పడం ఏంటంటే రాయలసీమలో పన్నెండు వేల నాలుగు వందల చెరువులు ఉన్నాయి, దాంట్లో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ నిండినాయి. మైనర్ రిజర్వాయర్లు, మేజర్ రిజర్వాయర్లు, తర్వాత మీడియం రిజర్వాయర్లు, ట్యాంకులు అన్ని కలిపితే నాలుగు వందల టీఎంసీలు మొత్తం మన రాయలసీమలో నీళ్లు ఉన్నాయి అన్నారు. పన్నెండు వేల ట్యాంకులో నీళ్లు దాదాపు అరవై శాతం ఉన్నాయన్నారు. మా కర్నూలులో టూ ఫార్టీ సిక్స్ ట్యాంక్స్ ఉన్నాయి. ట్యాంక్స్ లో దాదాపు ఒక డెబ్బై ఎనభై వరకు ఫుల్ ట్యాంక్స్ ఉన్నాయి. నేను ఆఫ్లైన్ లో ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ తో మాట్లాడే నేను చెప్తున్న పాయింట్ ఇది. దాదాపు ఫుల్ ట్యాంక్స్ ఉన్నాయి. దాంట్లో వాళ్ళు చేసిన సపోర్ట్ ఏంది నాకు తెలియక అడుగుతా. ప్రకృతి సహకరించింది, నీళ్లు పడినాయి, ట్యాంకులు నిండినాయి. మీరు ప్రభుత్వం ద్వారా చేసింది ఏంది? మీరేందో గొప్పగా కాలర్ ఎగరేసుకొని చెప్పడం ఏంది? ఇది పూర్తి ఇర్రెస్పాన్సిబుల్ ప్రెస్ మీట్ అది. మీరు ఇప్పటికైనా తలకాయ తెచ్చుకొని హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి మీరు సిక్స్టీ సిక్స్ ట్యాంక్స్ నింపడానికి ట్వంటీ ఫోర్టీన్ టు నైన్టీన్ ఉన్న పీరియడ్ లో, అంటే ఫస్ట్ మీరు చేసిన టర్మ్ లో రెండు వందల ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు. తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని సిక్స్టీ సిక్స్ నుంచి seventy eight T M seventy eight ట్యాంకులకు వాటర్ సప్లై చేయాలని చెప్పి వాళ్ళు కూడా అప్పుడు ఏదో చిన్న వర్కౌట్ చేశారు. ఇవన్నీ హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా చేస్తున్నారు, ఎంతో కొంత చేస్తున్నారు, కానీ అది మాకు సరిపోదు. గుండ్రేవుల ప్రాజెక్టు కట్టాలా. ముఖ్యంగా కర్నూలు లైఫ్ లైన్ ప్రాజెక్టు లాంటిది ఎల్ఎల్సి. ఎల్ఎల్సి అనేది మనకి ఎంతో అవసరం. ముఖ్యంగా ఇప్పుడు నా పక్కనున్న పెద్దలు నాగిరెడ్డి గారు కానీ భాస్కర్ రెడ్డి గారు కానీ ఈ సారోళ్ళు వాళ్ళ జీవితం అంతా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు నీటి హక్కుల గురించి ఎల్ఎల్సి చుట్టూ ఆయకట్టు వాళ్లకు లాస్ట్ టేలెండ్ ఉన్న ఆయకట్టు, చివరి ఆయకట్టు వాళ్లకు నీళ్లు అందించాలని వీళ్ళు ఎంతో కృషి చేసి ఆ ప్రాంతంలో ఆయకట్టు రైతులను వాళ్ళు కాపాడుకుంటూ వచ్చి ఎంతో కొంత సాయం చేసుకుంటూ వచ్చినారు. అంటే వాళ్ళు బాధ్యతగా. అయినా కూడా యాభై వేల ఆయకట్టు ఉన్న కేబీసీ అంటే sub division four of L L C నీళ్లు పన్నెండు వేలు పదమూడు వేల ఎకరాలకే వస్తున్న పరిస్థితి. నాన్ ఆయకట్టు వాళ్ళు మోటార్లు వేసుకొని కొట్టడం వల్ల ఆయకట్టు అఫీషియల్ గా లైసెన్స్డ్ ఆయకట్టు అంటే అగ్రికల్చర్ కు నీళ్లు రావాలా, వాళ్లకు రావడంలే. అన్న సైలెంట్ మోడ్ పెట్టుకోవాలా, వాళ్ళకు నీళ్లు రావడంలే. అట్లాంటి వాళ్ళు వీళ్ళు ఎంతో వీళ్ళు సాక్రిఫైస్ చేసి ఎంతో కొంత ఆ ప్రాంతానికి వచ్చినారు. ఎంత ఘోరమో మనం సిగ్గుపడాల్సింది ఏంటంటే ధైర్యంగా వరి పంట వేసుకోవడంలో మా చుట్టుపక్కల ఉన్న రైతులు ఎల్ఎల్సి పెట్టుకుని వరి పంట వేసుకోరు. ఎందుకంటే ఎప్పుడు ఈ నీళ్లు ఆగుతాయో ఎప్పుడు ఈ నీళ్లు వస్తాయో అని. దీనికి మించిన ఎగ్జాంపుల్ ఏమన్నా ఉంటుందా? ఒక్కసారి మనమే ఆలోచించుకోవాలి కదా. ఇట్లాంటి పరిస్థితులు చూసుకొని వీళ్ళకి అసలు బాధ్యత లేకుండా ఒకరికొకరు మేం తెచ్చినా మేం తెచ్చినామని కొట్లాడతారు. వీళ్ళు తెచ్చిన దానిలో కర్నూలుకు ఒక చుక్క నీళ్లు లేవు మళ్ళా. అందుకే ఈ రోజు Kurnool Pragati Samithi మేము డిమాండ్ చేస్తుంది చాలా స్పష్టంగా ఏంటంటే Gundrevula project Rayalaseema lift irrigation Telangana Revanth Reddy గారు ఆపినారు కాబట్టి, అసెంబ్లీలో అఫీషియల్ గా చెప్పారు కాబట్టి అది మనం అఫీషియల్ స్టేట్మెంట్ అనే కన్సిడర్ చేయాలి. కాబట్టి ఇప్పుడున్న మన సీఎం గారు వాళ్ళు మంచి అండర్స్టాండింగ్ ఉన్నారు. దయచేసి వీరిద్దరు రెసిప్రొకేషన్ ప్రాసెస్ లో ఆ ఒక బేసిక్ సిస్టమ్ లో గుండ్రేవుల ప్రాజెక్టు వాళ్ళు సహకరించాలా. దాని ద్వారా మన గుండ్రేవుల ప్రాజెక్టు కట్టుకొని కర్నూలులో ఉన్న ఎల్ఎల్సికి సపోర్ట్ చేసుకుంటూ గ్రావిటీ కింద అట్లానే గుండ్రేవులకు లింకప్ చేసుకొని నానాయకట్టు వాళ్ళకు కూడా గుండ్రేవుల ప్రాజెక్టు కట్టుకుంటే నీళ్లు వస్తాయి కాబట్టి కర్నూలు మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రాయలసీమ నుంచి నీటి గురించి మాట్లాడేటప్పుడు కర్నూలును దయచేసి పక్కన పెట్టి మాట్లాడండి. నీటి గురించి మాట్లాడేటప్పుడు మాత్రం మా కర్నూలు గురించే సపరేట్గా మాట్లాడండి. మేము చేసిన త్యాగాలు చాలు. మా నాయకులకు కొంచెం తెలివి లేకుండా చక్కగా పౌరుషంతో పోయేది ఆడ పోయి శ్రీశైలం కాడి జీపులు వేసుకొని పోయి మా నీళ్లు మాకు కావాలంట. అరే నువ్వే కింద నీళ్లు వదిలి మళ్ళీ ఆ మూలకు పోయి కొట్లాడేది ఏంది నీ తలకాయ? కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా. బేస్లెస్ రాజకీయాలు చేస్తే ఎట్లా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే ఏం లాభం మనకు? ఇంకోటి, ఆ గూడూరు కోడుమూరు చుట్టుపక్కల అయితే ఎండాకాలం వస్తే పోలీస్ స్టేషన్లో కేసులు నీళ్ల గురించే ఉంటాయి. నీళ్ల గురించి తన్నుకుంటా. మన నీళ్లు మనం కాపాడుకుంటే ఇవన్నీ మనం జాగ్రత్తగా ఉంటాము, మన ప్రజలు బాగుపడతారని మా కర్నూలులో ఉన్న నాయకులకు కూడా మా తరపున ఒక స్ట్రాంగ్ అపీల్ ఇస్తూ ఈ వేదిక ద్వారా గుండ్రేవుల ప్రాజెక్టు కట్టాలా, ఎల్ఎల్సి స్ట్రెంగ్తెన్ చేయాలని కోరుకుంటున్నాం. జై కర్నూలు, జై కేపీఎస్.